నా పేరు Bhupal, C I T U Telangana United Medical and Health Employees Union రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు పత్రికల్లో ఒక ముఖ్యమైనటువంటి వార్త మనం చూసాం. వైద్య ఆరోగ్య శాఖలో ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి వార్త అది. వాస్తవంగా ఇటువంటి వార్తలు దేశంలో ఈ కాలంలో ఎక్కడ చూడలేదు. కొన్ని వేల మంది ఉద్యోగాలకు రిజైన్ చేసి చేశారనేటువంటి వార్త ఎందుకని చెప్పేసి పరిశీలించినప్పుడు వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహే పదహారు వేల మంది ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ వాళ్ళు ఒక పది డిమాండ్లు పెట్టి సమ్మెలో ఉన్నారు. ఆ సమ్మె కన్నా ముందు నూట అరవై సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదు కాబట్టి మేము సమ్మెలోకి వెళ్ళామని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టుగా ఆ వార్త వచ్చింది. ఏమిటి వాళ్ళు పెట్టిన డిమాండ్స్? వాళ్ళ యొక్క సర్వీసుల్ని రెగ్యులరైజేషన్ చేయాలి, వాళ్ళ ఒక హెచ్ఆర్ పాలసీ ఉండాలి, ఓ ప్రమోషన్ పాలసీ ఉండాలి, జీతాలు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి, ప్రమాద బీమా ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలి, ఈ రకంగా కొన్ని డిమాండ్స్ పెట్టారు. అలాగే ఆరోగ్యం సమస్యలు వచ్చి ఎప్పుడైనా లీవ్ పెడితే ఆ పెయిడ్ లీవ్ల కింద తీసుకోవాలని చెప్పేసేటువంటి లాంటి డిమాండ్స్ కూడా పెట్టి ఉన్నారు. ఈ డిమాండ్స్ పైన ప్రభుత్వం ఎన్నిసార్లు చర్చలు చేసినా పరిష్కరించని పరిస్థితిలోనే అనివార్యమైన పరిస్థితుల్లో వాళ్ళందరూ సమ్మెలోకి వెళ్ళారు ఆగస్టు పద్దెనిమిది నుంచి. ఈ సందర్భంలో ప్రభుత్వం కాలయాపన చేస్తూ పట్టించుకోని పరిస్థితుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతమైన నేపథ్యంలో ఆ సంఘం యొక్క నాయకుల్ని అణిచివేయడానికి ప్రయత్నం చేసి ఇరవై ఐదు మందిని గవర్నమెంట్ డిస్మిస్ చేసింది, ఆ రాష్ట్ర అధ్యక్షుని కార్యదర్శితో సహా. ఇటువంటి పరిస్థితుల్లో అసలు మా సమస్యలు పరిష్కారం చేయకపోగా అణిచివేత చర్యలు ఇంకా తీవ్రం చేయడానికి నిరసనగా ఈ పదహారు వేల ఏడు వందల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది మూకుమ్మడికి రాజీనామాలు ఇచ్చేశారు. మిగిలిన వాళ్ళు కూడా చేస్తామని అంటున్నారు. కాబట్టి ఇది ఒక మహత్తర పోరాటం, పెద్ద పోరాటం. ఛత్తీస్గఢ్ ఎన్హెచ్ఎం ఉద్యోగులు మంచిగా పోరాడుతున్నారు. వారికి సిఐటి తరఫున, Telangana United Medical and Health Employees తరఫున, తెలంగాణ కమిటీ తరఫున ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది, అక్కడ వార్తలు పేపర్లు చూసినప్పుడు వస్తూ ఉన్నాయి. ఏమిటంటే మేమందరం ఇరవై ఏడు శాతం జీతాలు పెంచడానికి ఒప్పుకున్నామని, పది లక్షల క్యాష్లెస్ ఇన్సూరెన్స్ స్కీమ్ చేస్తామని, అలాగే ముప్పై పెయిడ్ లీవ్స్ కూడా ఇస్తామని చెప్పేసి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు, ఇతరత్ర సమస్యలు వచ్చినప్పుడు ఇస్తామని అంగీకరించాము. మిగిలిన ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్తామని చెప్పి చెప్పినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి చెప్తున్నప్పుడు ప్రధాన సమస్య రెగ్యులరైజేషన్, ఉద్యోగ భద్రత. పదేళ్ళు, పదిహేనేళ్ళు, ఇరవై ఏళ్ళుగా పనిచేసినా పర్మనెంట్ కాకపోతే మళ్ళీ ఇంకెప్పుడు మా భద్రత అని చెప్పేసి ఆలోచన చేస్తూ రెగ్యులరైజేషన్ సమస్య తేల్చాలి, అలాగే ఒక హెచ్ఆర్ పాలసీ ఉండాలి అని చెప్పేసి అదే అలాగే డిస్మిస్ చేసినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు, ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం యొక్క వైఖరి కేంద్ర ప్రభుత్వమైన జోక్యం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా పదిహేడు వేల మంది ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ పదిహేడు వేల మంది ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్కి ఒక హెచ్ఆర్ పాలసీ లేదు, ఒక జాబ్ సెక్యూరిటీ లేదు, ప్రమోషన్స్ లేవు, జీతాలు పెరుగుతలేవు, నెల నెల జీతాలు వచ్చే పరిస్థితి లేదు. అలాగే రెగ్యులరైజేషన్ గురించి అసలు ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ కూడా చాలా అసంతృప్తిలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా అందరి జీతభత్యాలు ఇక్కడ కూడా పెంచాలి, ఒక హెచ్ఆర్ పాలసీ ఉండాలి, వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. ఆ రకంగా మనమందరం కూడా కలిసికట్టుగా పోరాడితేనే సమస్యల పరిష్కారం అవుతాయి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నాను.